ముప్పై ఎనిమిదిన్నర ఉంది, కానీ చూడడానికి అదే పెద్దది అనిపిస్తుంది.
అవును, అదే పెద్దది ఉంది
అవతలదే ఫస్ట్ చూపించిన పొట్టేలు పెద్దది ఉంది, కానీ అర కేజీ దాని మీద ఇదే బరువు ఉంది.
దానిపైన. అవును అవును, దీనికి మజల్ వెయిట్, దాన్ని బోన్ వెయిట్. సో అక్కడ నేను చూసింది ప్రీమియం క్వాలిటీ బ్రీడ్. నేను మీకు చెప్పాను కదా, నూట అరవై కిలోలు నూట అరవై ఏడు కిలోలు ఏదైతే నేను పెంచాను పెంచారని చెప్పారో ఇదే బ్రీడ్ అండి అది.
సో చూడొచ్చు మీరు, ట్వంటీ సిక్స్ కేజీస్ ఉందండి. నా అంచనా పద్దెనిమిది ట్వంటీ సెవెన్ ఉంది, పద్దెనిమిది ఇరవై కేజీలు అనుకున్నాను నేను, ఇరవై ఏడు కేజీల దాకా ఈ పొట్టేలు అనేది ఉంది.
Twenty seven.
హాయ్ ఫ్రెండ్స్, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. So ఈ ఫామ్కి సంబంధించి ఆల్రెడీ రెండు వీడియోస్ వచ్చినాయి. ఒకటి షెడ్కి సంబంధించి వీడియో చేస్తున్నాను, అలాగే ఇంకొకటి ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ఎందుకు ఫార్మింగ్లో వచ్చారు, దీంట్లో ఆదాయం ఎంత ఉంది, ఆయన చేసే ప్రొఫెషనల్ ఏంది, సో సెలక్షన్ ఎలా చేస్తున్నారు, ఇవన్నీ మాట్లాడి ఉన్నాం. ఇది చాలా చిన్న వీడియోగా పెడతాను, మీరు ఆ మిగతా రెండు వీడియోలు ఈ వీడియో చివరిలో పెడతాను చూడండి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. దీంట్లో ఈ వీడియోలో వస్తే ఏంటంటే ఇక్కడ కొన్ని పొట్టెలు ఉన్నాయి కదా, బరువు గురించే చాలామంది డౌట్స్ ఉన్నాయి, అది వంద కేజీలు ఉంటుందా తొంభై కేజీలు ఉంటుందా అనేసి. ఆ రకంగా దీంట్లో కొన్ని పొట్టెళ్ళు తూకం వేసి చూపిస్తాను. అలాగే ఒక పొట్టెలు అమ్ముడుపోయి ఉంది. సో వీటికి దానా ఏం వేస్తున్నాం అనేది ఈ వీడియోలో మాట్లాడడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ ఒక పొట్టేళ్ళుగా వచ్చేటప్పటికి నేను కరెక్ట్ లైవ్ వెయిట్, ఇప్పుడు కనిపించే పొట్టేళ్ళకి కరెక్ట్ లైవ్ వెయిట్ చెప్పాను. ఇన్ని సంవత్సరాల నుంచి తిరుగుతూ చేస్తూ కూడా నేను కూడా షాకింగ్. అటువైపు మీరు పిల్లలు ఉన్నాయి చూడండి, నా అంచనాకి అవి ఉండే బరువుకి ఇంచుమించు ఒక ఆరు కేజీలు అనేది తేడా ఉందన్నమాట. సో మీరు వీడియోస్లో నేను వంద కేజీలు ఉంది, నూట పది కేజీలు ఉంది అన్నప్పుడు చాలా రకరకాల కామెంట్స్ పెడతా ఉంటారు. సో అలాంటి వాళ్లకు ఇక్కడ ఒక కొద్దిపాటిగా నేను చూపించడానికి ట్రై చేస్తాను. అన్న వచ్చేసి నేను నూట ముప్పై ఐదు కేజీలు చూశానంటే ఆయన నూట అరవై ఏడు కేజీలు చూశారంట లైవ్ పొట్టేళ్ళు. సో ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు కాటా వేసి చూపిస్తాను మీకు, అందాజు ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. సో అటుపక్క ఉండేటివి అయితే నాకే షాకింగ్ అన్నమాట. నేను అనుకున్న బరువుకి అవి ఆరు కేజీలు తేడా ఉంది. నేను తక్కువ చెప్పాను, అవి ఎక్కువ వెయిట్ ఉన్నాయి. సో ఇక్కడ మీకు కనిపించే పొట్టేళ్ళు ఉంది, దాని లైవ్ వెయిట్ నేను వేసి చూపిస్తాను. ఫస్ట్ దానా గురించి మాట్లాడుకుందాం. అన్న ఫుల్ వీడియోస్ ఉన్నాయి, మరీ మాట్లాడితే లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో సలాం అలైకుమ్ ఆసిఫ్ భాయ్, कैसा भाई, खैरियत से?
వాలేకుమ్ సలాం అలీ భాయ్, అల్లాహ్ కా కరమ్ అలీ భాయ్.
बहुत शुक्रिया भाई, काफ़ी टाइम ले लिया हमें तुम्हारा।
అలీ అన్న, తో ఫస్ట్ మనం చూస్తున్న ఈ పొటేల్ వచ్చేసి లెంత్లో హైట్లో ఉంది. దీని bone weight plus muscle weight compare చేసుకున్నామని చెప్పండి, థర్టీ ఎయిట్ కిలోస్ ఉన్నాయండి. ఇది మనం ముప్పై ఎనిమిది కిలోలు.
ముప్పై ఎనిమిది కేజీలు దాకా ఉంది. దీని ఏజ్ ఎంత ఉండొచ్చు మీ అంచనా ప్రకారం?
దీని ఏజ్ నైన్ మంత్స్ అండి, ఇంకా సంవత్సరం పిల్లగాని కాదు ఇది.
కాదు.
నైన్ మంత్స్ పొటేల్ ఇది మనకు థర్టీ ఎయిట్ కిలోస్ ఉంది.
బ్రీడ్ ఏది వస్తుంది అనేది అమీన్ గారి బ్రీడ్.
అమీన్ గడ్ ఇది, అమీన్ గడ్
సో దీని గురించి మళ్ళా నేను మాట్లాడతాను. ఇక్కడ కనిపించే పొట్టేళ్ళన్నా
ఇది మనకు థర్టీ ఎయిట్ అండ్ హాఫ్ ఉంది.
ముప్పై ఎనిమిదిన్నర ఉంది, కానీ చూడడానికి అదే పెద్దది అనిపిస్తుంది.
అవును, అదే పెద్దది ఉంది
అవతలదే ఫస్ట్ చూపించిన పొట్టేలు పెద్దది ఉంది, కానీ అర కేజీ దాని మీద ఇదే బరువు ఉంది.
దానిపైన. అవును అవును, దీనికి మజల్ వెయిట్, దాన్ని బోన్ వెయిట్
ఇది ఎన్ని నెలల వయసు అన్న?
సేమ్. ఇది కానీ ఇంచుమించు ఎనిమిది తొమ్మిది నెలల
తొమ్మిది తొమ్మిది నెలలు. ఇది కూడా అమీగాడు ఉందేనా?
అమీన్ గారి
సో వెనకాల వెళ్దామా, ఇంకొన్ని పొట్టేలు ఉన్నాయి. సో బ్రీడ్ గురించి మళ్ళీ మాట్లాడతాను, నేను చెప్తాను మీకు. కనిపించేదన్నా ఇది నేను మార్చల్లాది అనుకుంటున్నాను.
కాదు, ఇది జవారీ బ్రీడ్.
ఇది ఏ బ్రీడ్ వస్తుంది అనేది?
మనకి నార్త్ కర్ణాటకలో వెరీ పాపులర్ ఫేమస్ బ్రీడ్ అనమాట. ఇది జవారీ అని చెప్పుకుంటే కర్ణాటకలో అందరూ ఇష్టపడే బ్రీడ్ అండి. మనకి ఎలా అయితే నెల్లూరు జోడిపి ఫేమస్, ఇది కర్ణాటకలో జవారీ బ్రీడ్, అమీన్ గడి బ్రీడ్ అంటే చాలా పాపులర్.
అవును. సో ఇప్పుడే దానా వేసేసాం, వాటిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అట్టే తీసుకుంటున్నాం అనమాట. సో బ్రీడ్ పేరు ఏదన్నారు?
జవారీ జవారీ ఇది కానీ ఎయిట్ మంత్స్ కిడ్ అండి.
జవారి. దీని ఏజ్ ఎంత ఉండొచ్చునా?
ఇది ఎయిట్ మంత్స్లోనే మనకి ఇంత కొమ్ము సైజు, ఇంత బల్జ్లో ఉంది.
అవును, కొమ్ములు పెద్దగా కనిపిస్తున్నాయి. ఎయిట్ మంత్స్ అంటే ఇప్పుడు దీని లైవ్ వెయిట్ ఎంత ఉంటుందన్న?
ఇది మనకు ఫార్టీ కిలోస్ ఉంది, నలభై కిలోలు ఉంది.
నలభై కేజీలు దాకా. సో ఎనిమిది నెలలకి నలభై కేజీలు అనేది వచ్చింది.
అవును,
సో వీటి తేడాలు నేను చెప్తాను, కొద్దిగా జాగ్రత్తగా వినండి వీడియో, మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఫైనల్గా ఇది ఏం బ్రీడ్ వస్తుందన్న?
ఇది కానీ అమీన్ గడ్ బ్రీడే సార్. ఇది దాదాపు అని చెప్పుకుంటే మన దగ్గర వచ్చినప్పుడు మోర్టాలిటీ స్టేజ్లో వచ్చింది ఇది. కాకపోతే సర్వైవల్ అంటారు దీనికి. నా దగ్గర సర్వైవ్ అయిపోయేసి ఫైనల్లీ ఇది వచ్చేసి ఇప్పుడు నాకు థర్టీ టూ కిలోస్లో ఉంది సార్. ఇది సేమ్ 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 ఏజ్.
ఏజ్ సేమ్ వస్తుంది ఇది కూడా. సో దాని మీద కొద్దిగా ఆరోగ్యం బాగలేదు కాబట్టి.
కాకపోతే కాకపోతే ఇది స్టాంపేజ్ అయిపోయిందండి. నేను ట్రాన్స్పోర్టేషన్లో అన్నీ తొక్కేసి దానిపైన పడిపోయేసి ఇది లేవలేని పరిస్థితిలో ఉండింది. బట్ ఈరోజు మీ రిజల్ట్ మీ కళ్ళ ముందు ఉంది.
సో సేమ్ ఏజ్ ముప్పై రెండు కేజీలు అనేది బరువు అనేది ఇక్కడ కనిపిస్తుంది.
ముప్పై రెండు కిలోలు
సో ఇక్కడ రెండు రకాల జాతులు ఉన్నాయండి. ఒకటి అమ్మిగాడిది ఉంది, ఇంకొకటి వచ్చేసి జవారి అనేది ఉంది.
జవారి.
సో ఈ అమ్మిగాడ్ బ్రీడ్ మీ లెక్క ప్రకారము లైవ్ వెయిట్ ఎంత పెరుగుతుందో ప్రతి నెల
ఆరామ్గా హండ్రెడ్ కిలోస్ కానీ చూశాను సార్. ఇది మ్యాక్సిమం.
మ్యాక్సిమం
ఇది లైవ్ వెయిట్ గురించి మాట్లాడినట్టయితే మనం ఆర్గానిక్ ఫీడ్ వేసుకునేసి ఏది సప్లిమెంట్ చేసుకోకుండా మనకు ఆర్గానిక్ వేలో మనం పెంచినట్లయితే ఆరు కిలోల నుంచి ఏడు కిలోల వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ నా ఫామ్.
మీ ఫామ్లో. సో బయట న్యాచురల్గా దీని growth
న్యాచురల్గా అవుట్ గ్రేజింగ్లో కానీ మనకు బెటర్ రిజల్ట్స్ ఇచ్చినాయి సార్. అది కానీ five and half six kilos ఇచ్చినవి కానీ ఉన్నాయి. కాకపోతే మనం ఇంటెన్సివ్ కేర్లో తీసుకుంటున్నాం కాబట్టి కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉండాలి కాబట్టి మనం డ్రై పౌడర్స్ కానీ వేసుకుంటున్నాం. కొంచెం కాస్టింగ్ పెరిగింది.
so thirty K G sorry ninety K Gs అనేది మీరు చూసిండేది దీంట్లో హండ్రెడ్ అమీగాడ్ సో లాస్ట్ ఇయర్ మీరు బల్క్ మీద అరవై డెబ్బై ఒకేసారి తెచ్చారన్నారు, ఈసారి ప్రస్తుతానికి నాలుగు తెచ్చున్నారు.
హండ్రెడ్ కేజీస్ కానీ చూసాను సార్ నేను. వన్ టెన్ కిలోస్ కానీ ఉన్నాయి I mean గారు. అవును సార్, అవును
వీటి సెలక్షన్ ఎలా చేస్తున్నారండి?
సార్. ప్రీవియస్లీ నేను మార్కెట్స్ నుంచి ఎత్తేవాళ్ళని సార్. దాంట్లో నాకు ప్రోస్ అండ్ కాన్స్ కనిపించినాయి. ఈసారి ఆ టెన్షన్ లేకుండా నేనే డైరెక్ట్గా ఫార్మర్ విజిట్ చేసుకుని వెళ్ళేసి ప్రతిదీ సెలెక్షన్ పరంగా నేను తీసుకొని వస్తున్నాను. దాంట్లో నాకు అడ్వాంటేజెస్ అనిపిస్తుంది సార్.
సో ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే, మీరు నేను అరవై తెస్తే దాంట్లో రెండు మూడు మాత్రమే నాకు తొంభై కేజీలు వచ్చాయి అన్నారు.
అవును
ఇప్పుడు మీరు ఒక్కొక్కటిగా సెలక్షన్ చేస్తున్నారు. ఇది వంద కేజీలు వస్తుంది అనేసి మీరు ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు?
సార్.
అక్కడ నిలబడదామా?
ఇప్పుడు సార్ ఇప్పుడు మీరు వ్యాలిడ్ క్వశ్చన్ అడిగారు, ఎలా మీకు అవగాహన వస్తుంది మీరే డైరెక్ట్గా పోయి సెలెక్షన్ చేసుకుంటే అని చెప్పేసి. ఈ రెండిట్లోనే మనకు డిఫరెన్స్ చూసాం సార్. కాకపోతే ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది డిఫరెన్స్ ఉంది. అది లీన్ ఉంది థర్టీ ఎయిట్ కిలోస్ ఉంది, ఇది బల్జ్ ఉంది thirty eight point five kilos ఉంది.
డిఫరెంట్ five
ఇది అనుభవంతో వస్తుంది సార్. నేను సెలెక్ట్ చేసే పిల్ల వచ్చేసి జంప్ ఎలా ఉండాలి, బోన్ వెయిట్ ఎలా ఉండాలి, లేకపోతే బోన్ వెయిట్ని ఎలా నేను పెంచుకోగలుగుతాను, లేకపోతే కాల్షియం డిఫిషియన్సీ, మెగ్నీషియం డిఫిషియన్సీ, లేకపోతే ఏదైనా కానీ మినరల్స్ డిఫిషియన్సీ అని చెప్పుకునేసి దాన్ని ఐడెంటిఫై చేసుకునేసి ఆ పర్టికులర్ సప్లిమెంట్ తీసుకున్నామని చెప్పుకుంటే ఇక్కడ స్టోన్స్ కానీ ఉన్నాయి సార్. ఇది ఇలాగే పెట్టలేదు, ఇది ఒక మినరల్ స్టోన్ అనమాట. దీంట్లో మొత్తం జింక్, అయోడిన్, కాల్షియము, అన్ని ఫాస్ఫరస్, మెగ్నీషియము ఇలాంటివన్నీ దాంట్లో ఉంటాయి సార్. ఇప్పుడు మనకి ఏదనుకుంటాము, ఈ డిఫిషియన్సీని మనం ఐడెంటిఫై చేయలేము. కాకపోతే కొన్ని పొట్టేలు మీరు అనుభవంతో చూసినట్టయితే మట్టి తినేస్తుంటాయి సార్ అప్పుడప్పుడు.
అవును.
కా దానికి డిఫిషియన్సీ లోపం వల్లనే అవి తింటాయి అన్నమాట. ఈ కాల్షియం స్టోన్స్ పెట్టడం వల్ల దీన్ని లిక్ చేసుకుంటుంటాయి, దాంట్లో తగ్గట్టు మినరల్స్ని అవి ప్రొక్యూర్ చేసుకుంటాయి. సో దాని ప్రకారం నేను చూసుకుంటాను సార్ దేనికి ఏం తక్కువ అయిందని చెప్పుకుంటే దాని సప్లిమెంట్స్ వెటర్నరీ కన్సల్ట్ చేసుకునేసి, లేకపోతే ఎలా గ్రో చేసుకోవాలని చెప్పేసి అది ఎక్స్పీరియన్స్ తోటే గెయిన్ చేస్తాను సార్.
సో ఆసిఫ్ భాయ్ గారు, ఇంకొక ఫైనల్ క్వశ్చన్. ఇప్పుడు మీరు ఎంచుకునే పొట్టేళ్ళు ఏదైనా కానీ, ఇప్పుడు ఇక్కడ కనిపించేటివి కానివ్వండి, అవతల పక్క ఉన్న నెల్లూరు జోడిపి, అవతల పక్క ఉన్న నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అవి కానివ్వండి, మీరు సెలక్షన్ చేసిన తర్వాత మీ టార్గెట్ ఎంత, ప్రతి నెల ఎంత పెరగాల
సార్ నా target minimum six kilos minimum sir.
Minimum?
Maximum దేవుని చేతిలో ఉంది సార్, ఎంతన్నా పెంచండి సార్.
ఓకే, సిక్స్ కేజీ.
నా మినిమం టార్గెట్ సిక్స్ కిలోస్ పెరగాలి
ఈ సిక్స్ కేజీస్ కానీ మీరు డైలీ రొటీన్ పచ్చి మేత కానివ్వండి, ఎండు మేత కానివ్వండి, దానాలు కానివ్వండి, ఏమి ఇస్తున్నారండి?
సార్. మార్నింగ్ లేవగానే నేను వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేది, నేను ఫ్రెష్, మనకు బావి ఉంది సార్, మనకు ఓన్ వెల్ ఉంది, మనము దాంట్లో టీడీఎస్ మీటర్ తోటి నేను చూసుకున్నాను సార్. ఆల్మోస్ట్ ఆల్ నాకు టూ హండ్రెడ్ లోపలనే ఉంది. ఎప్పుడైనా మనం గమనించాల్సింది ఏమని చెప్పుకుంటే మన జీవాలకి ఫ్రెష్ వాటర్ అనేది ఇవ్వాలి, అది మెయిన్ ఇంపాక్ట్ ఇస్తుంది సార్. దీని గ్రోత్ పైన మెయిన్ గ్రోత్ వచ్చేసి వాటర్ వల్ల అవుతుంది సార్. ఫ్రెష్ వాటర్ లేవగానే ఫ్రెష్ వాటర్ ఇచ్చేస్తాం, అది ఎంత తాగుతుందో అంత. కాకపోతే హాఫ్ అన్ అవర్ గ్యాప్ పెట్టేసి డ్రై వాటర్ ఇస్తాం సార్. ఏదైతే మనం ఇప్పుడు చూసినట్టయితే దానికి మనకు బుడ్డజొన్నగల పొట్టు ప్లస్ మనం గోధుమ పొట్టు ఇస్తాం సార్. దాని తగ్గట్టు మనకు కంది పొట్టు ఉంది. ఈ మూడు పొట్లు మనం దీనికి పెట్టేస్తాం. అవి ఎక్కువ తిన్న తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి నేను దాని తర్వాత ఇది మన పల్లి చెక్క ఏదైతే గానుగ చెక్క అంటే అది నానబెట్టింటాం రాత్రి, దాంతోపాటు కొంచెం మేజ్ పౌడర్ అంటే కార్న్ కార్న్ పౌడర్ వేసి దాంట్లో మనం లివర్ టానిక్, కాల్షియం సిరప్ వేసి అది ఇస్తాం సార్.
కార్న్స్.
మధ్యలో మీల్ టైప్ మీల్ టైప్ ఇచ్చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ కానీ మనం డ్రై వాటర్ ఇస్తాం. రాత్రి మళ్ళీ వాటర్ ఇచ్చేసి దానికి వెట్ వాటర్ ఇస్తాం సార్. దాంట్లో హెగ్జలూసన్ వాసా ఉంది మన దగ్గర, సూపర్ నేపియర్ ఉంది సార్. ఈ త్రీ కానీ మనం షాప్ కట్టర్లో చేసుకునేసి రాత్రి ఆంపుల్గా గ్రీన్ పౌడర్ ఇస్తాం సార్.
సో బ్రదర్ చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను, నేను కూడా ఒకసారి చెప్తాను. సో ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎండు మేత మీద దానాల మీదనే వెళ్తున్నాయి అనమాట. సో దీంట్లో ఈ బొడ్డు శనగ చెత్త అనేది, అలాగే గోధుమ పొట్టు అనేది ఉందన్నమాట. అలాగే కాయలు తీసిన కేక్, వేరుశనగ చెక్క ఆయినేసుకునేది మీరు ఏదైనా ఇవ్వచ్చు. సో మొక్కజొన్నలో ఏంటంటే నానబెట్టేసినప్పుడు దాంట్లో లివర్ టానిక్ మిగతా కలిపేసి అట్లా పెట్టేస్తారు డైలీగా. సో ఇవి దానాల రూపంలో. సో ఈవినింగ్ వచ్చేటప్పటికి ఫైనల్గా ఇంకా సూపర్ నేపియర్, అవిసె, హెడ్జులూసన్ ఈ మూడు ఒకేసారి చాప్ చేసి ఈవినింగ్ ఇచ్చేస్తారనమాట. సో దీని ద్వారా ప్రతి నెల ఆరు కేజీలు అనేది వీళ్లకు లైవ్ వెయిట్ అనేది వస్తూ ఉంది. సో ఇది ఇక్కడికి షెడ్లో ఉండే కాన్సెప్ట్. ఇప్పుడు అవతల పక్క ఉండే పొట్టేళ్ళని కూడా నేను చూపిస్తాను మీకు. అలాగే ఇక్కడ కూడా కొద్దిగా లైవ్ వెయిట్ వేసి మీకు వీడియోస్ షూట్ చేసి చూపిస్తాను. ఆసిఫ్ భాయ్, పొట్టెలు చూస్తే బొచ్చు చాలా ఎక్కువ ఉంది, పొడుగు తోక కనిపిస్తుంది. ఈ బ్రీడ్ ఏంది, దీన్ని మీరు ఎంచుకోవడానికి గల రీజన్ అండి, ఎక్కడి నుంచి వచ్చింది ఇది, దీని డీటెయిల్స్?
సార్ మీకు ఇంతకుముందు చెప్పాను నేను, వేరియస్ ఫార్మ్స్ నేను విజిట్ చేశాను సార్ ముంబైలో, నానా చోట్ల. సో అక్కడ నేను చూసింది ప్రీమియం క్వాలిటీ బ్రీడ్. నేను మీకు చెప్పాను కదా, నూట అరవై కిలోలు నూట అరవై ఏడు కిలోలు ఏదైతే నేను పెంచాను పెంచారని చెప్పారో ఇదే బ్రీడ్ అండి అది. ఈ బ్రీడ్ పేరు విలైతి.
విలైతి.
విలైతి పఠాన్కోట్ నుంచి వస్తుందండి. ఇది ఎక్కువ మన హిమాలయ సైడు, లేకపోతే మనకు హిమాచల్ సైడు, ఇంకోటి ఇంకో పరంగా మాట్లాడితే పంజాబ్ సైడు, ఆఫ్ఘనిస్తాన్ సైడు ఇది ఎక్కువ. వేరే కంట్రీస్లో దీని డిమాండ్ అనేది చాలా ఎక్కువ అండి. అదే స్పెషలైజ్డ్ బ్రీడ్ నేను ఎందుకు తీసుకొని రా వచ్చి పెంచకూడదు అని చెప్పేసి ఇది మీరు చూస్తున్న కిడ్ వచ్చేసి ఇంత కొమ్ములు తిరిగిన kid, just five months kid అండి. ఇది ఫైవ్ మంత్స్లో ఇప్పుడు లైవ్ వెయిట్ నేను చూసినట్టయితే ఒక ఎయిటీన్ కిలోస్ సిక్స్టీన్ కిలోస్ ఉంటుందండి. దీనికి
ఐదు నెలల వయసుకు పద్దెనిమిది కేజీలు ఉంది.
పద్దెనిమిది కిలోలు ఉంటుంది మ్యాక్సిమం. ఇది నైన్ మంత్స్ తర్వాత నుంచి డ్రాస్టిక్ గ్రోత్ తీసుకుంటుంది. ఇది
తొమ్మిది నెలల దాకా గ్రోత్ స్లోగా వస్తుందా?
గ్రోత్ స్లో ఉంటుంది సార్.
తొమ్మిది నెలల తర్వాత పెరుగుతుంది.
అవును
సో ఈ బ్రీడ్ మీరు ఇప్పుడు పంజాబ్ అన్నారు, ఎక్కడెక్కడో చెప్పారు, ఇక్కడికి ఎలా వచ్చిందండి ఇది?
సార్, ఇది నేను ట్రాన్స్పోర్టేషన్లో తెప్పించినాను సార్. ఫస్ట్ ఇది హైదరాబాద్కి వచ్చినాయి, పఠాన్కోట్ నుంచి రాజస్థాన్కి వచ్చినాయి, రాజస్థాన్ నుంచి హైదరాబాద్కి వచ్చినాయి, హైదరాబాద్ నుంచి నేను ఇక్కడ తీసుకొని వచ్చాను సార్.
జర్నీ చాలా ఎక్కువ అయిపోయి ఉంటుంది.
ఇది దాదాపు అని చెప్పుకుంటే నేను ఒక సిక్స్ కిట్స్ తెప్పించినాను సార్. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి రెండే ఉన్నాయి. కర్ణాటక నుంచి వచ్చారు, అక్కడి నుంచి వచ్చి కర్ణాటక నుంచి వాళ్ళకు ఒక టూ కావాలని చెప్పారు. ఆంబూర్ నుంచి వచ్చినారు సార్, వాళ్ళకి రెండు ఇచ్చి పంపించేసాను. నా దగ్గర మిగిలినవి ఇంకా రెండు సార్.
సో ఇప్పుడు ఇది చూస్తే కొద్దిగా ఇదిగా కనిపిస్తుంది, దీని లక్షణం అలాగుంటుందా లేదంటే దీనికి మీరు ఏదైనా చేస్తున్నారా?
లేదు సార్, దీనికి యాక్చువల్గా వూల్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. వూల్, అవును, బొచ్చు అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
బొచ్చు.
నేను నా దగ్గర ఒక Tmr ఉంది సార్, ఆ Tmr తోటి మన స్టాఫే ట్రిమ్ చేసాం దీనికి.
అచ్చా.
క్లీన్ ట్రిమ్ చేసి పెట్టాం సార్. ఇప్పుడు క్లైమేట్ కండిషన్ కూల్గా ఉన్నాయి కాబట్టి ఇది కూల్ అట్మాస్ఫియర్లో బాగా అవుతాయి సార్, గ్రోత్ బాగా అవుతాయి. మన సైడ్ పిల్లల్లో కూల్ అట్మాస్ఫియర్ క్లైమేట్ చేంజ్ వల్ల బ్లూ టంగ్ అనేది అలాంటి వ్యాధులు అనేది వస్తాయి.
ఎండకు.
కానీ ఈ పిల్లలు అనేటివి చాలా చల్లటి ప్రదేశాల్లో బతికే పిల్లలు అనమాట. అందుకే కొంచెం ట్రిమ్ చేసుకునేసి వెదర్ ఎంజాయ్ చేయండి అని చెప్పి పెట్టాను సార్.
సో మీ లెక్క ప్రకారం ఇది ప్రతి నెల ఎంత బరువు పెరుగుతుందనేసి అక్కడ మీరు చూడ చూసేటప్పుడు చెప్పారు, మీ దగ్గర ఎంత కనిపిస్తుంది?
సరే, అవును. ఇప్పుడు నేను దీని గురించి మాట్లాడడము దానికయ్యే దానాన్ని సేమ్ దీనికి పెడుతున్నాను సార్. ఆ ఉద్దేశంతో చూసినట్టయితే నాకు one and half kilo two kilos గ్రోతే వస్తుంది. నైన్ మంత్స్ తర్వాత నుంచి దీని గ్రోత్ అనేది per month seven kilos eight kilos nine kilos కానీ పెరుగుతుంది తొమ్మిది నెలల తర్వాత.
ప్రతి నెల తొమ్మిది నెలల తర్వాత నుంచి
ఇది తొమ్మిది నెలల తర్వాత ఏదైతే గ్రోత్ తీసుకుంటుందో అది డ్రాస్టిక్ గ్రోత్ అవుతుంది. వన్ ఇయర్లో అట్లీస్ట్ ఇది సెవెంటీ ఎయిటీ కిలోస్ గ్రోత్ అనేది తీసుకుంటుంది ఒక సంవత్సరానికి.
ఒక సంవత్సరానికి డెబ్బై ఎనభై కేజీలు అనేది వస్తుందని
డెబ్బై ఎనభై ఇంకా ఎక్కువనే తీసుకుంటారు సార్. నేను మినిమం గ్రోత్ చెప్తున్నా, లేకపోతే వంద ప్లస్ అవుతుంది సంవత్సరంలో.
సంవత్సరంలో. సో ఇంకా ఫైనల్గా ఒక మాట భయ్, ఇంకా ఈ దానా ఖర్చు గురించి మాట్లాడతాను. సో ఇక్కడ మీరు చెప్పే లెక్క ప్రకారం దానాలు వేస్తే మనకు ప్రతి నెల ఒక పొట్టెల వెనకాల ఖర్చు ఎంత వస్తుంది అనేసి ఒక్కొక్క పొట్టెల గురించి మాట్లాడుకుంటే ఎంత ఖర్చు
ఒక్కొక్క పొట్టేల గురించి మనం మాట్లాడినట్టయితే ఒక పదిహేను వేల దగ్గర నుంచి నాకు ఖర్చు రావచ్చు సార్.
అంటే పదిహేను వేలు అనేది అది మీరు పెంచే పీరియడ్గా లేదంటే ఎప్పటికీ ఇది?
సో ఎప్పటికీ ఎప్పటికీ ఏ బ్రీడ్ని తీసుకొని వచ్చినా కానీ మన దగ్గర నెల్లూరు జోడిపి చూసినాము, లేకపోతే విలైతీ చూసినాము, జవారీ చూసినాము, అమీన్గఢ్ చూసినాము. ఏ ఒక్క పిల్లకి కానీ మనకు ఫిఫ్టీ రూపీస్ ఒక రోజు పరంగా మనం చూసుకున్నా కానీ మినిమం
నేను అదే అడిగింది, రోజువారీ ఖర్చు ఎంత
రోజు వారీగా ఒక యాభై రూపాయలు మినిమం ఖర్చు సార్. అది which includes labour costing. కానీ లేబర్ కాస్టింగ్ ఐదు రూపాయలు అనేది నేను తీసేసినానని చెప్పంటే ప్రతి పిల్లకి అనేది నలభై ఐదు రూపాయలు నేను ఫీడ్ పైనే పెడుతున్నాను.
లేబర్
నాకు ఏదైతే నా దగ్గర షీప్స్ రామ్స్ లేకపోతే ఏదైనా పొటేలు ఉన్నాయో సార్, అది గ్రోత్ అయితే నాకు సంతోషం అనమాట.
రైట్.
కస్టమర్ యాజ్ కస్టమర్ నా దగ్గర విజిట్ అయితే అతనికి కానీ గ్రోత్ చూసుకునేసి దానికి రేట్ అనేది నాకు ఇస్తారు కాబట్టి ఫీల్డ్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు సార్.
సో చాలా సంతోషం ఆసిఫ్ భాయ్, మనకు రిక్వైర్మెంట్ కొద్దిగా రెండు పొట్టెల్ని వెయిట్ చూద్దామన్నాం.
Thank you sir. Pakka sir.
So అది కూడా చూసుకుని వద్దాం, వీడియో ఎండింగ్లో అది కూడా వస్తుంది. Thank you bye.
Thank you very much sir, మీరు వచ్చినందుకు thank you so much.
సంతోషం.
Weight rope weight भी देख लेता हूँ मैं, रोप वेट के साथ में जीरो कर लो
సో ఈ పొట్టేలు ఇందాక అనుకున్నాం కదా మనం వెయిట్ చేసి చూపిస్తాం అనేసి, సో దీన్ని వెయిట్ చేస్తున్నాం.
चाटा
సో రెండు రోజుల క్రితం ఆయన చెక్ చేశారంట. సో నేను రాగానే నేను కూడా అందాజు ఏంటంటే ఒక thirty eight kgs thirty five kgs ఉంటుంది అనేసి నేను కూడా అనుకున్నాను. ఒకసారి అన్నగారు చూస్తున్నారు, చూద్దాం మనం ఇప్పుడు ఇది. జ్యాదా టైం కూడా ఇది వంద వంద కేజీలది ఎందుకు వెయిట్ వేయమంటే మీరు చూస్తున్నారు కదా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఇప్పుడు.
थर्टी फाइव दिखा था मैं।
సో కాటా చూడొచ్చు మీరు ఇప్పుడు.
సో చాలు చాలు, ఇంకా ఎక్కువ ఉంచలేము అది. చూడబా. సో థర్టీ ఎయిట్ కేజెస్ అనేది ఇది మనకు కనిపిస్తుంది. నికాల నికాల ఎక్కువసేపు పెట్టలేము ఇది మనం. సరే సో చూడవచ్చు మీరు, పొట్టెలు వచ్చేసి ఇది మనకు ముప్పై ఎనిమిది కేజీల దాకా ఈ పొట్టెలు అనేది ఉంది. ఇంకా చిన్న పొట్టెలు ఒకటి వేస్తాను, దానికి లైవ్ వెయిట్ ముందు నేను చెప్తాను, దాని తర్వాత కాటా చెక్ చేద్దాం మనం. నికాల. సో ఈ పొట్టెలు చూస్తున్నారు కదా, నా అందాజ్ ప్రకారం ఇది ఒక పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీలు ఉండాలా అనేసి నేను అనుకుంటున్నా. కానీ అన్నగారు ఇంకా వెయిట్ ఎక్కువ ఉందనేసి చెప్తున్నారు. చూద్దాం. ఇది సెలక్షన్ మీద తెచ్చారనమాట పల్లెల్లో నుంచి. సో నా అందాజ్ పద్దెనిమిది ఇరవై కేజీలు.
सही है, उठा। हाँ,
హాతా నికాలతుంది,
हाथ निकाल। ఇరవై ఆరు
పకడ పకడ. అందుకే మనం కాటా వేసామంటే పెద్ద పొట్టళ్ళు ఉంటాయి కాబట్టి వాళ్ళు కష్టపడతారు కొద్దిగా.
చూడ,
సో చూడొచ్చు మీరు, ట్వంటీ సిక్స్ కేజీస్ ఉందండి. నా అంచనా పద్దెనిమిది ట్వంటీ సెవెన్ ఉంది, పద్దెనిమిది ఇరవై కేజీలు అనుకున్నాను నేను.
ట్వంటీ సెవెన్
ఇరవై ఏడు కేజీల దాకా ఈ పొట్టెలు అనేది ఉంది. సో ఈ బరువు పెరిగే పొట్టెలు వేరే రకంగా ఉంటాయి. తీసేయండి పోయి, ఎక్కువసేపు వద్దు.
సార్.
సో ఈ బరువు పెరిగే పొట్టెళ్ళు ఈ రకంగా సపరేట్ గా ఉంటాయన్నమాట, అన్ని రావు ఇలాగా. ఆయన కూడా ఇందాక చెప్పినట్టుగా ఆయన అరవై తెస్తే దాంట్లో మూడు వచ్చాయనేసి. ఇప్పుడు ఏంటంటే ఇలాగా ఒక్కొక్కటిగా విడివిడిగా తీసుకుని వస్తున్నారు. ఈ పిల్ల ఇరవై ఏడు కేజీలు ఉందంటే నమ్మబుద్ధి కాదు అసలు, నాకే నమ్మబుద్ధి కావటంలా. సో అలాంటివి ఇక్కడ ఇంకొక నాలుగు ఉన్నాయి, ఇరవై ఎనిమిది కేజీలు ఇరవై ఆరు కేజీలు ఇలా ఉన్నాయన్నమాట లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి. సో ఇంకా వదిలేద్దాం దీన్ని, పకడలే. సో ఇది కూడా మనకు బరువు కనిపించడం లేదు. నేను చెప్పిన లైవ్ వెయిట్ ఇక్కడ ఉండే లైవ్ వెయిట్ ఇది ఇరవై ఎనిమిది కేజీలు దాకా ఉందంట. నేను ఏంటంటే ఒక ఇరవై కేజీలు అలా ఉంటుంది అనుకున్నాను, ఇరవై ఎనిమిది కేజీలు బరువు ఉందంట. వీళ్ళందరూ నేను వంద కేజీలు చెప్పినా నూట ఇరవై కేజీలు చెప్పినా ఎందుకు చెప్తానంటే ఇట్లా కాటా పెట్టి వీళ్ళు చెక్ చేస్తూ ఉంటారు, అందుకనేసి మీద ఇది ట్వంటీ ఎయిట్ కేజీస్ ఉంది. సో అటు పక్కకు వచ్చేద్దాం, ఇటు పక్క రండి.
ఇది ట్వంటీ ఫైవ్ కిలోస్,
సో ఇది ఎదురుగా కనిపించేది ఇది వచ్చేసి ఇరవై ఐదు కేజీలు ఇప్పుడు వెళ్తా ఉంది కదా, ఇది ఇరవై ఐదు కేజీలు దాకా ఉందంట అది. సో నా అంచనా ఏంటంటే ఒక ఇరవై రెండు కేజీలు ఉంటుందేమో అనేసి అనిపిస్తుంది అనమాట. అది ఈ చివరిది ఇక్కడ నిలబడుకుని ఉంది చూసారా, ఇది కూడా ఇరవై ఎనిమిది బై.
ఇరవై ఎనిమిది.
సో ఇది ఇది కండ కనిపిస్తుంది, ఇది ఇరవై ఎనిమిది అంటే నమ్మబుద్ధి కాదు, అయినా ఇరవై ఎనిమిది కేజీలు ఉంది ఇది. సో అందాజుగా లెక్క చూసి చెప్పాలంటే ఒక ఇరవై రెండు కేజీలు ఉంటుంది అనేసి అనుకోవచ్చు, ఒక ఇరవై అటు ఉంటుంది అనుకోవచ్చు. కానీ అటు తిరిగి నిలబడి ఉంది అది. సో అటు తిరిగి నమరేస్తుంది కదా ఆ పొట్టెలు అనమాట. చూడొచ్చు అదే ఎత్తు జాడు ఎలా ఉందో. సో దానివల్ల ఏంటంటే అది ఇరవై ఎనిమిది కేజీల దాకా ఆ పొట్టెలు కూడా ఉంది. సో I hope మీకు వీడియో అర్థమైంది, నచ్చిందనేసి ఆశిస్తున్నాను. Thank you friends.